చిన్నారుల అక్రమ రవాణాపై దేశ సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. బాలల అక్రమ రవాణాలకు పాల్పడేవారు ఈ సమాజానికి ఎంతో ప్రమాదకరమని వెల్లడించింది. దేశ రాజధాని ప్రాంతంలో ఇటీవల అదృశ్యమైన 6 పిల్లలను రక్షించాలని ఢిల్లీ పోలీసులను సుప్రీంకోర్టు ఆదేశించింది. చిన్నారుల అక్రమ రవాణాకు పాల్పడే వారిని చట్టం ముందు నిలబెట్టాలని స్పష్టం చేసింది. నవజాత శిశువులను లక్షల రూపాయలకు అమ్ముతున్నట్లు వచ్చిన వార్తలపై justice JB Pardiwala, justice R మాధవన్లతో కూడిన ధర్మాసనం సుమోటోగా విచారణ చేపట్టింది. ఆ 6 చిన్నారుల ఆచూకీని తప్పకుండా గుర్తించండని, పిల్లలను అమ్ముతున్న కొంటున్న వారిని చట్టం ముందు నిలబెట్టండని ఢిల్లీ పోలీసులను ఆదేశించింది. వారందరూ నిందితులేనని, అలాంటి వారంతా సమాజానికి పెద్ద ముప్పుగా పరిణమించారని సుప్రీం ధర్మాసనం వ్యాఖ్యానించింది. పిల్లల అక్రమ రవాణాదారులు హంతకుల కంటే ప్రమాదకరమని వెల్లడించింది. ఈ క్రమంలోనే ఢిల్లీలో పిల్లల అక్రమ రవాణా రాకెట్ వెనుకున్న కీలక సూత్రధారిని వెంటనే పట్టుకోవాలని ఢిల్లీ పోలీసులను సుప్రీంకోర్టు ఆదేశించింది. ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో చిన్నారులను 5 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయల వరకు విక్రయిస్తున్నారని, దీని వెనుక ఒక పెద్ద ముఠా పనిచేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయని కోర్టు తెలిపింది. అయితే వీరిలో కొందరు చిన్నారులు అపహరణకు గురికాలేదని, తల్లిదండ్రులే అమ్మేస్తున్నారని కోర్టుకు పోలీసులు నివేదించారు. పిల్లలు దొరికిన అనంతరం వారిని తిరిగి తీసుకోవడానికి తల్లిదండ్రులు సిద్ధంగా లేకపోతే అప్పుడు ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలని ధర్మాసనం పేర్కొంది. మరోవైపు ఇండియాస్ గాట్ టాలెంట్ నిర్వాహకుడు సమయ్ రైనా తాజాగా మరో వివాదంలో చిక్కుకున్నారు. దృష్టిలోపం గలవారు, అరుదైన స్పైనల్ మస్కులర్ ఎట్రోఫీతో బాధపడుతున్న వారిని ఎగతాళి చేశారంటూ రైనాకు వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్ను పరిశీలిస్తామని సోమవారం సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. రైనా వ్యాఖ్యలు తీవ్రమైన అంశమని justice Suryakant, justice N Kotiswar Singh ధర్మాసనం పేర్కొంది.